మా మన్మరాలు అనే లియాన్సీ ప్రాబ్లము గుండెకు హోల్ ఉండడం వల్ల అయితే అమౌంట్ కొంచెము ఆపరేషన్ అవుతుందని చెప్పారు. నిమ్స్కు తీసుకెళ్తే అమౌంట్ 3-4 లక్షల రూపాయలు అవుతాయని చెప్పేసి అనడం జరిగింది. నా దగ్గర డబ్బులు కొంచెం తక్కువ ఉండడం వలన దానికి ఏంటంటే మా సార్ను సంప్రదించడం జరిగింది. దానికి ఎల్ఓసి కింద 2 లక్షల రూపాయలు మాకు మంజూరు చేయడం జరిగింది. ఇది మా మన్మరాలకు ఈ విధంగా చేయడంతో అన్ని విధాలుగా సక్సెస్ అయ్యి ఇంటికి తీసుకొస్తామని చెప్పేసి ఆ నమ్మకంతో ఇదని తీసుకోవడం జరుగుతుంది. KLR వారి ద్వారా ఈ ఎల్వైసి అనేది మాకు 2 లక్షల రూపాయలు మాకు సాయం చేయడం జరిగింది. దీనివల్ల ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం KLR sir వారికి.
లెటర్ ఇచ్చాము. వాళ్ళు ఇల్లు పగలగొట్టేశారు. ఇల్లు పగలగొట్టి ముగ్గేయనికి పోతుంటే ఇల్లు ఏదో ఇదివరకు పాతగా ఎప్పుడో ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టుగా కనబడుతుందో అనో అదనో ఇదనో ఏదో ఆపినరట. మనం పగలగొట్టారు. ఇప్పుడు దాన్ని ఏం చేయొచ్చో చూడండి, ఇల్లు కట్టుకునేటట్టు చేయాలి. ఒకసారి వెరిఫై చేయండి. నేను కలెక్టర్ గారికి కావాలంటే చెప్తా. ఇప్పుడు మనం మొదలే వెరిఫై చేయాలి కదమ్మా. ఇప్పుడు ఇల్లు మంజూరు అనే వరకు మంజూరు ఇల్లు లెటర్ ఇచ్చాం మనము. ఇల్లు ఉన్న ఇల్లు పగలగొట్టుకుంది. ముగ్గు పోయినకి పోయేటప్పుడు నువ్వు ఇల్లు ఆపేయమంటే ఎట్లా? దీన్ని అవుట్ ఆఫ్ టర్న్ అన్నా మనం ఇవ్వాలా? ఎవరికి చెప్పాలో చూడండి, ఇల్లు ఇవ్వాల్సిందే.
పేరు దుబ్బచెల్రా, నా పేరు సుధారాణి. నా ఇల్లు ఆఫ్ చేసిండు సార్. మేము పేదోళ్ళం సార్, మాకేం కూడా లేదు. ఇక ఇందాక ఈ సార్ దాకా మేము సుధాకర్ మామయ్య వారు ఇక్కడ వికేఆర్ సార్ దగ్గరికి రప్పించిండు సార్. హామీ ఇచ్చిండు, ఇల్లు వచ్చేటట్టు చెప్పిండు సార్. సార్.